గాంధీ మహాత్ముడు లేని స్వాతంత్ర్య సంగ్రామాన్ని ఊహించలేం. ఉప్పు సత్యాగ్రహం, సహాయ నిరాకరణ, క్విట్ ఇండియా, స్వదేశీ ఉద్యమం వంటి అనేక పోరాటాలకు గాంధీజీ ఊపిరిపోశారు. దేశమంతా తిరుగుతూ బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి దేశానికి విముక్తి కల్పించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. విజయవాడ నగరానికి ఎంతో పేరుంది. విద్యల వాడగా, విజయాల వాడగా విజయవాడ నగరం ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద ఆర్థిక రాజధానిగా పేరొందిన విజయవాడకు స్వాతంత్ర సంగ్రామ పోరాటంలోనూ కీలక భాగస్వామ్యమే ఉంది. స్వాతంత్ర్య సంగ్రామ పోరాటం ఉధృతంగా సాగుతున్న సమయంలో గాంధీజీ అనేకసార్లు విజయవాడ ప్రాంతాన్ని సందర్శించారు. ఉద్వేగపూరిత ప్రసంగాలు చేశారు. గాంధీ తిరుగాడిన ఈ ప్రాంతంలో ఆయన జ్ఞాపకార్థం స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేశారు. గాంధీ పేరుతో దేశంలోనే ఉన్న మొట్టమొదటి పర్వత ప్రాంతం గాంధీ హిల్. స్వాతంత్ర్య సాధనలో కీలక భూమిక పోషించి పోరాట స్ఫూర్తిని రగిలించిన ఈ ప్రాంతాన్ని సందర్శించేందుకు నిత్యం అనేక మంది వివిధ ప్రాంతాల నుంచి విజయవాడకు వస్తుంటారు. మహాత్ముని స్మారక చిహ్నంగా వెలుగొందుతున్న గాంధీ హిల్ను దర్శించి గాంధీజీ అవలంబించిన సిద్ధాంతాలను గుర్తు చేసుకుంటారు.
భారతదేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంలో ప్రత్యేకించి కృష్ణా జిల్లా విజయవాడలో ఈ స్వాతంత్రోద్యమ ప్రాశస్త్యాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. లోకోత్తర మహత్తర సత్యాగ్రహ పోరాటాలతో ఈ దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన మహోన్నత వ్యక్తి మహాత్ముడు మహాత్మా మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరాల మధ్య కాలంలో ఆరుసార్లు ఇప్పుడు విజయవాడగా ప్రసిద్ధిగాంచిన బెజవాడ ప్రాంతాన్ని పలువురు జాతీయ స్థాయి కాంగ్రెస్ నేతలతో కలిసి సందర్శించారు. గాంధీజీ తొలిసారి పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటో తేదీన విజయవాడలోని రామ్మోహన్ రాయ్ గ్రంథాలయంలో జరిగిన సభలో ప్రసంగించారు.
ఆయన వేషధారణ ఎలా ఉండేదంటే పెద్ద మార్వాడి తలపాగా, తర్వాత పెద్ద చొక్కా, ఆ త ఆ వేషధారణలో ఉండేవారట. అయితే వారు హైదరాబాద్ నుంచి విజయవాడ వస్తూ టెలిగ్రామ్ ఇచ్చారు ఎవరికి? ఐదేవర కాళేశ్వరరావు గారికి. ఐదేవర కాళేశ్వరరావు వారిని రైల్వే స్టేషన్లో రిసీవ్ చేసుకుని వారింట్లోనే అట్టు పెట్టుకున్నారు. ఆ రోజున రామ్మోహన్ రాయ్ గ్రంథాలయం ఇవాళ కూడా ఉంది. ఆ రామ్మోహన్ రాయ్ గ్రంథాలయంలో మహాత్మా గాంధీ గారు మాట్లాడారు. అప్పుడే రెండు వేల మంది జనం వచ్చారంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం.
ఈ గ్రంథాలయం నూట ఇరవై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన పుస్తక భాండాగారం. చరిత్ర వదిలిన ఆనవాళ్లను పదిలపరిచి తరువాతి తరాలకు భద్రంగా అందిస్తూ జ్ఞానబోధ చేస్తున్న దేవాలయం రామ్మోహన్ రాయ్ గ్రంథాలయం.
ఈ గ్రంథాలయ ఉద్యమంలో స్వాతంత్ర పోరాటానికి అనేక నిర్ణయాలు తీసుకున్నారు. క్విట్ ఇండియా ఉద్యమం జరపటానికి నిర్ణయం తీసుకున్నది ఈ గ్రంథాలయంలోనే. ఈ గ్రంథాలయంలో స్వాతంత్ర పోరాట యోధులను ఉత్తేజపరచడానికి గాంధీ మహాత్మా గాంధీ ప్రసంగించారు.
ఆయన పర్యటనలు ప్రజల్లో స్వాతంత్ర స్ఫూర్తిని పెంపొందింపచేశాయి. మహాత్ముని సిద్ధాంతాలకు ప్రజలు ఆకర్షితులై బ్రహ్మరథం పట్టారు. సత్యాగ్రహంపై మహాత్ముడు చేసిన ప్రసంగం ఆయన తత్వాన్ని ప్రస్ఫుటింపచేసి భవిష్యత్పై భరోసా కల్పించాయి. దక్షిణ భారతదేశంలో తొలిసారిగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో All India Congress Working Committee సమావేశం విజయవాడలోనే జరిగింది. ఈ సమావేశంలో ఆనాటి ఏఐసిసి సభ్యులు పాల్గొని కార్యాచరణ విధానాలపై చర్చించారు.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత దక్షిణాదిలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ సభలు జరగల. దాని మీద ఐదేవర కాళేశ్వరరావు గారు ఆయన ఆనాటి నాయకులతో, గాంధీ గారితో చర్చించి విజయవాడలో ఒక సభ జరపాలి అని అంటే అది మహాసభగా కాకుండా ఒక కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం విజయవాడలో ఇవ్వాలి. ఏదైతే విక్టోరియా మ్యూజియం హాల్ ఉందో దాన్ని బాపు మ్యూజియం అని పిలుస్తున్నాం, ఆ హాల్లో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి యొక్క ప్రాధాన్యత మొత్తం భారతీయ రాజకీయ రంగ ముఖ చిత్రాన్నే మార్చేసింది ఇరవై ఒకటిలో జరిగిన ఏఐసిసి సభ. ఎందుకంటే మహాత్మా గాంధీ గారితో పాటు యావత్ దేశంలో ఉన్న జాతీయ నాయకులందరూ కూడా ఆ రోజు ఆ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అక్కడ తీసుకున్న నిర్ణయం ఏంటంటే మహాత్మా గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ నడవాలని చెప్పన్న ఒక నిర్ణయం తీసుకుంది విజయవాడ ఏఐసిసి వర్కింగ్ కమిటీలో. ఆనాటి నుంచి గాంధీ గారి నాయకత్వాన స్వాతంత్ర సమరానికి నడుం కడతం జరిగింది.
ఈ సమావేశంలో మహాత్మాగాంధీ ప్రియ అనుచరుడు, స్వాతంత్ర్య సమరయోధుడైన పింగళి వెంకయ్య తన స్వహస్తాలతో రూపుదిద్దిన జాతీయ పతాకాన్ని మహాత్ముడికి అందించారు.
మన మచిలీపట్నం ఆంధ్రజాతీయ కళాశాలలో పనిచేస్తున్న పింగళి వెంకయ్య గారు ఈ దేశానికి ఒక జాతీయ పతాకం ఉండాలని చెప్పి ఆయన ఒక పుస్తకం రాశారు. మహాత్మా గాంధీ గారు వెంకయ్య గారిని పిలిపించారు. పిలిపించి అప్పటికప్పుడు మూడు రంగుల్లో జెండాను రూపొందించమని చెప్పారు. అంటే ఆయన మూడు గంటల వ్యవధిలో దాన్ని రూపొందించారు.
నాడు త్రివర్ణ పతాకం నడుమ గాంధీ నూలువడికే రాట్నాన్ని పింగళి వెంకయ్య సృజించి అందించగా, తదనంతర కాలంలో అది చిన్న చిన్న మార్పులు చేసుకుని అశోక చక్రంతో ఘన చరిత్రను చాటుతూ జాతీయ పతాకం తుది రూపును సంతరించుకుని విశ్వవీధిన విహరిస్తోంది. విజయవాడ ప్రాంతంలో గాంధీజీ సిద్ధాంతాలకు, ఆయన చేస్తున్న ఉద్యమాలకు ఆకర్షితులై ఎదిగిన నాయకులు ఎందరో ఉన్నారు. వారిలో ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య, కాశీనాథుని నాగేశ్వరరావు, అయ్యదేవర కాళేశ్వరరావు, ముట్నూరి కృష్ణారావు, గోపరాజు రామచంద్రరావు మొదలైన వారు ముఖ్యులు.
చిట్ట చివరిగా పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో ఆయన దక్షిణ భారత హిందీ ప్రచార సభ స్నాతకోత్సవంలో పాల్గొనడానికి మద్రాసు వెళ్తూ అప్పుడు విజయవాడలో ఆయన రైలు రైల్లో నుంచి రైల్లో విజయవాడ దగ్గర ఆగినప్పుడు అక్కడ ప్రజలందరూ సందర్శన కలిగించారు. అలా ఆయన సందర్శించడం మా నాన్నగారు మండలం కృష్ణారావు గారు కూడా విద్యార్థిగా ఆయన కూడా ఉన్నారు. అయితే ఆ రోజున ఆయన ఒక సందేశం ఇచ్చారు. ఆంధ్రుల మీద నేను ఎంతో విశ్వాసంతో ఉన్నాను. ఆంధ్రులు వీరులు, ఆంధ్రులు త్యాగధనులు. అయితే వారు ఎక్కువగా నాయకత్వాల కోసం పోటీ పడుతున్నారు. దాన్ని అలా కాకుండా వాళ్ళు ఆలోచన చేసి దేశానికి ఉపయోగపడేలాగా రూపొందాలని చెప్పి చెబుతూ, అలాగే అస్పృశ్యతను నివారించాలని చెప్పి, మాతృభాషని అభ్యసించాలని చెప్పి, జాతీయ భాషని నేర్చుకోవాలని చెప్పి ఈ రకమైన సందేశాన్ని ఆయన చిట్ట చివరిగా నలభై ఆరో సంవత్సరంలో విజయవాడ నుంచి అందివ్వటం జరిగింది.
స్వాతంత్ర్య సంగ్రామ పోరాట కాలంలో మహాత్మాగాంధీ తమ ఇంట బస చేశారని, ఆతిథ్యం స్వీకరించారని, ఆ సమయంలో వారికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని అందించగా వారు దానిని స్వరాజ్యనిధికి విరాళంగా స్వీకరించి తాము తెచ్చుకున్న పాత్రల్లోనే భోజనం చేశారని స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబానికి చెందిన Andhra Arts Academy chairman Golla Narayanarao ఆనాటి స్మృతుల్ని దూరదర్శన్తో పంచుకున్నారు.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మన విజయవాడ వచ్చినప్పుడు విజయవాడలో మా ఇంట్లోనే ఉండటం జరిగింది. గాంధీ గారు ఎవరింట్లో బస చేయాలి అని చెప్పి విజయవాడలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమంలో ఎవరైతే స్వరాజ్య నిధికి ఎక్కువ విరాళం ఇస్తారో వాళ్ళు గాంధీ గారు ఇంట్లో బస చేయించుకోవటానికి అర్హులు అని చెప్పి చెప్పారు. ఆ రోజున గోళ్ళ నారాయణరావు గారు, ఆయన పేరే నాకు పెట్టారు మా తాతగారు. ఆయన అందరికంటే ఎక్కువగా ఇరవై ఐదు వేల రూపాయలు స్వరాజ్య నిధికి ఇవ్వటం మూలంగా మహాత్మా గాంధీ గారు, కస్తూర్బా గాంధీ గారు, విఠలభాయ్ పటేల్, అలాగే మహాత్మా గాంధీ గారి కుమారుడు దేవదాస్ గాంధీ, ఇంట్లో చాలామంది ఈ జాతీయ ప్రముఖులందరూ కూడా మా తాతగారు ఇంట్లో నివసించడం జరిగింది. అటువంటి మంచి పని మా తాతగారు చేసి మా కుటుంబం మొత్తానికి కూడా శాశ్వతమైన గౌరవం ఇచ్చినందుకు ఆయనకు నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఆ రోజున జరిగిన సంఘటనలో కొన్ని వివరిస్తాను మీకు. గాంధీ గారు ఇట్లాగ పలానా గోళ్ళ నారాయణరావు గారు, వారి కుమారుడు గోళ్ళ రాధాకృష్ణమూర్తి గారు, అంటే మా తండ్రి గారు, అప్పుడు చాలా చిన్న వయసు. గాంధీ గారు మా తండ్రి గారిని పిలిచి తన ఒళ్ళో కూర్చోబెట్టుకోవటం జరిగింది అని చెప్పి చెప్పారు. ఆ సంఘటనకి మైమరిచిపోయి మా తాతగారు మరొక రెండు వేల ఐదు వందలు మహాత్మా గాంధీ గారికి స్వరాజ్య నిధి కింద ఇచ్చారు. ఆ సందర్భంలో మా నాయనమ్మ గారిని గాంధీ గారికి పరిచయం చేస్తున్నప్పుడు మా నాయనమ్మ గారు ఒళ్ళంతా కూడా ఇదిగో పెద్ద ఆయన వచ్చారు, ఆయనకి ఏంటంటే మనం కాస్త బాగా కనపడాలన్న ఉద్దేశంతో ఒళ్ళంతా నగలు పెట్టుకుని గాంధీ గారికి వచ్చి నమస్కారం పెట్టారట. గాంధీ గారు ఎగాదిగా చూసి, ఏమా నగలన్నీ కూడా స్వరాజ్య నిధికి ఇస్తావా అని అంటే తక్షణం అప్పటికప్పుడు ఒలిచి గాంధీ గారికి ఇచ్చేశారట.
భారత స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో విజయవాడ కీలక భూమిక పోషించింది. గాంధీ, నెహ్రూ, సరోజినీ నాయుడు, మహమ్మద్ అలీ జిన్నా వంటి అనేక మంది నాయకులు తమ వాగ్ధాటితో ప్రజల్లో చైతన్య స్ఫూర్తిని రగిలించారు. భారతదేశానికి తొలి రాష్ట్రపతిగా బాధ్యతలు నిర్వహించిన బాబు రాజేంద్ర ప్రసాద్ స్వాతంత్ర్యానికి పూర్వం గాంధీ మహాత్మునితో కలిసి రైలు ప్రయాణం చేసి విజయవాడకు వచ్చిన సందర్భంలో అర్ధరాత్రి మూడు గంటల సమయంలోనూ ప్రజలు, నాయకులు గాంధీజీ కోసం అశేషంగా వేచి ఉండడం స్వాతంత్ర్యోద్యమ స్ఫూర్తికి నిదర్శనంగా తన ఆత్మకథ పుస్తకంలో అభివర్ణించారు. తరువాతి కాలంలో గుంటూరులో తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజలను ఓదార్చేందుకు మరోసారి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో విజయవాడ ప్రాంతాన్ని గాంధీ సందర్శించారు. చివరిసారిగా పంతొమ్మిది వందల నలభై ఆరులో గాంధీగారు విజయవాడ నగర వీధుల్లో తిరుగాడారు.
నాడు గాంధీ మహాత్ముడు తిరుగాడి ఉపన్యసించి స్ఫూర్తిని కలిగించిన అనేక ప్రాంతాలు ఇప్పుడు విజయవాడలో ఆయన పేరుతోనే ప్రఖ్యాతి గడించాయి. ప్రస్తుతం వర్తక వాణిజ్యాల కూడలిగా వెలుగొందుతున్న గాంధీనగర్, జిమ్ఖానా గ్రౌండ్స్ వంటివి కొన్ని చారిత్రక ఆనవాళ్లు. ఆనాడు గాంధీజీ విజయవాడ ప్రాంతాన్ని సందర్శించిన గుర్తుగానే రైల్వే స్టేషన్కు వెనుక భాగాన ఓర్కొండగా పిలుచుకునే శిఖరానికి గాంధీ హిల్గా నామకరణం చేశారు.
ప్రసిద్ధ జలవనరుల నిపుణులు, కేంద్ర జల విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన డాక్టర్ కేఎల్ రావు గారు స్వాతంత్ర సమరుల కుటుంబం నుంచి వచ్చిన వారు. ప్రత్యేకించి నిష్కలంక గాంధీవాది కూడా. వారు విజయవాడ పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహిస్తూ గాంధీ గారి శతజయంతి ఉత్సవాలను పురస్కరించుకొని గాంధీ గారి యొక్క స్మృతి చిహ్నాన్ని ఒకటి విజయవాడలో ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజున గాంధీ స్మారక నిధి సహకారంతో వారు ఆలోచన చేయటం జరిగింది. ఆ ఆలోచన ఫలితంగా ఆవిర్భవించిందే గాంధీ కొండ, అయితే గాంధీ పర్వతం. దాని అంత పూర్వం ప్రకాశం బ్యారేజీ, మన మన కృష్ణా బ్యారేజీ నిర్మాణం చేసిన ఓవర్ గారి పేరుతో ఉండేదని చెప్పి అంటారు. ఆ కొండని తీసుకుని ఆ కొండ మీద ఒక స్తూపాన్ని నిర్మాణం చేయించి దాంతోపాటు ఆ రోజుల్లో గాంధీ గారి జీవితం మీద ధ్వని ముద్రణ అంటే సౌండ్ అండ్ లైట్ ప్రోగ్రాం కూడా ఒకటి ఏర్పాటు చేయించారు. అలాగే పిల్లలకి రైలు ఒకటి, అలాగే ప్లానిటోరియం ఒకటి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి విజయవాడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా గాంధీ కొండను సందర్శించే విధంగా దాన్ని రూపొందించడం జరిగింది. ఆ రకంగా గాంధీ గారి పేరిట వాళ్ళ భారతదేశంలో ఉన్న అనేక సంస్థలు ఉన్నప్పటికీ కూడా గాంధీ గారి పేరిట ఒక పర్వతం ఉంది మాత్రం విజయవాడలో అని చెప్పి మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. దాని కారకుడు డాక్టర్ కేఎల్ రావు గారిని కూడా ఈ సందర్భంలో మనం స్మరించుకోవాలి.
ఐదు వందల అడుగుల ఎత్తులో యాభై రెండు అడుగుల పొడవుతో ఏడు స్తూపాలతో గాంధీజీ స్మారకాన్ని నిర్మించారు. ఈ గాంధీజీ స్మారకం నగరానికి అత్యంత ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. ఇక్కడి నుంచి చూస్తే ఓవైపు ప్రకాశం బ్యారేజ్ అందాలు, మరోవైపు కృష్ణమ్మ పరవళ్ళు, ఒక పక్క అతిపెద్ద రైల్వే స్టేషన్, ఇలా ఎటు చూసినా విజయాలవాడగా విలసిల్లుతున్న విజయవాడ అందాలు గోచరిస్తాయి. స్తూపంపై మహాత్ముడు ముందడుగు వేస్తున్న చిత్రంతో పాటు అడుగు భాగాన మహాత్ముని బోధనలైన అహింసా మార్గం, అస్పృశ్యతా నివారణ, జిహ్వ నిగ్రహం, సత్యము, బ్రహ్మచర్యము, అస్తేయము అంటే దొంగతనం చేయకపోవడం, అసంగ్రహ, అస్వాద, సర్వధర్మ సమానత్వం వంటి గాంధీజీ ఆచరించిన ఏకాదశ వ్రతాలను ఈ స్తూపం చుట్టూ లిఖించారు.
ఆ గాంధీ కొండ ద్వారా ఇవాళ మనకి గాంధీ గారి యొక్క స్మృతి చిహ్నాల్లో ఇది అద్భుతమైన స్మృతి చిహ్నంగా మనం సగర్వంగా చెప్పుకోవచ్చు.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి భారత రాష్ట్రపతి జాకీర్ హుస్సేన్ ఈ గాంధీ స్మారక చిహ్నాన్ని ఆవిష్కరించారు. గాంధీ మెమోరియల్ లైబ్రరీ, మహాత్ముని జీవిత గాథను వర్ణించే sound and light show, planetarium ఈ గాంధీ హిల్ ప్రధాన ఆకర్షణలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గాంధీ కొండకు వచ్చే పర్యాటకులకు మరింత ఆహ్లాదాన్ని పంచేందుకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఒక టాయ్ ట్రైన్ను బహుకరించింది. భారతీయ రైల్వే కొండపై ఒక రైలు మార్గాన్ని నిర్మించింది. ఇందులో కూర్చుని కొండ చుట్టూ తిరుగుతూ విజయవాడ నగర అందాలను వీక్షించడం వర్ణించలేని అనుభూతిగా చెప్తుంటారు. గాంధీ స్మారక సంస్థ దేశంలో నెలకొల్పిన ఆరు శాశ్వత స్మారక కేంద్రాల్లో విజయవాడలోని గాంధీ హిల్ ప్రాంతం ముఖ్యమైనది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో కొండపై నక్షత్రశాలను ప్రారంభించారు. న్యూయార్క్కు చెందిన ఫోర్డ్ ఫౌండేషన్ దీనికి టెలిస్కోప్ను సమకూర్చింది. భారత స్వాతంత్ర సంగ్రామపు చరిత్రలో మహాత్మా గాంధీది ఒక సువర్ణ శకం. అప్పటి వరకు చాపకింద నీరులా సాగుతున్న స్వాతంత్ర సంగ్రామ పోరాటం గాంధీజీ రాకతో కొత్త ఒరవడిని సంతరించుకుని పరుగులు తీసింది.